మేము ఈఎస్ఐ డిపార్ట్మెంట్లో గత పదిహేడు సంవత్సరాలుగా పనిచేస్తున్నామండి. కొందరికి పద్దెనిమిది సంవత్సరాలు కూడా అయ్యింది. వివిధ కేటగిరీలలో పనిచేస్తున్నాము. మాకు ఎలాంటి వయసులు అయిపోతున్నాయి కానీ ఎలాంటి ఉద్యోగ భద్రత లేదు. ఆ జీతాలన్నా సరిగా టైంకి వస్తాయి అంటే ఇప్పుడు ఈ రోజుతో ఎనిమిది నెలలు కంప్లీట్ అయ్యి తొమ్మిదో నెల వచ్చేస్తుంది మాకు జీతాలు రాక. అయినా ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మా గోల డైరెక్టర్ దగ్గరికి వెళ్ళినా పట్టించుకోవట్లేదు, జేడీ గారికి వెళ్ళినా పట్టించుకోవట్లేదు. మాకు మాకు చాలా ప్రాబ్లమ్స్ ఎంతమంది చెప్పినా కూడా ఎవ్వరూ మా ఈఎస్ఐ ఎంప్లాయీస్ మమ్మల్ని అవుట్ సోర్సింగ్ అంటే ఒక చిన్న పురుగులా చూస్తున్నారు. మాకు సిఎల్స్ కూడా సార్ మీ దృష్టికి తీసుకెళ్తున్నాను. ముప్పై ఐదు సి ముప్పై ఐదు సిఎల్స్ వచ్చేటట్టుగా మా డిమాండ్లను కొంచెం పరిష్కరిస్తారని వేడుకుంటున్నాము. పదిహేను సిఎల్స్ అంటారు, ఆ పదిహేను సిఎల్స్ యాక్టివిటీ వాళ్ళకి అసలే సిఎల్స్ లేవంటారు. పాపం వాళ్ళు ఎంతో సతమతం అవుతున్నారు. లీవులు లేక ఎక్కడన్నా వెళ్ళాలన్నా, కనీసం హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కొంచెం వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాము. కొంచెం మా జీతాల గురించి కూడా చాలా అవస్థలు పడుతున్నాం సార్. మేము ఎన్నిసార్లు వెళ్ళి విన్నవించుకున్నా కూడా మా ప్రాబ్లమ్స్ సాల్వ్ కావట్లేదు. అందుకే ఈసారి మేము పెద్ద ఎత్తున ఈ మీటింగ్కు రావాలని నిర్ణయించుకున్నాము. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అంటే ప్రభుత్వానికి పెద్ద వెన్నుముక లాంటి వారు. ఇంతకుముందు మన మిత్రుడు రాజిరెడ్డి గారు చెప్పినట్లు మన అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ అనే వాళ్ళు లేకపోతే అసలు ఈ వ్యవస్థనే నడవదు. అందరం ఒకసారి ఐక్యతగా ఉండి అందరం వెళ్లకుండా ఉంటే మన విలువ ఏంటో వాళ్ళకు తెలుస్తుంది. అందుకనే అందరికీ మనం చేసుకుంటున్నాను ఏంటంటే ఇలాంటి మీటింగ్స్లకి అందరు లీవ్ పెట్టుకొనైనా రావాలి. అప్పుడు మన సత్తా ఏంటో వాళ్ళకి చూపించాలి. అందరూ ఐక్యతగా ఉంటేనే ఏదైనా సాధించగలము. అందరూ ఐక్యతగా రావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎప్పుడైనా ఏ మీటింగ్ అయినా అందరు రావాలి. Thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు.